మీరు ఇది ఎక్కడో అనుకున్నారండి, ఎక్కడో కాదండి, ఇది మన హైదరాబాద్కు దగ్గరలో శివార్లలోని మేడ్చల్ దగ్గర చిన్న గ్రామం అండి ఇది. ఆ గ్రామంలో జరిగిన అవుట్డోర్ షూట్ అండి ఇది. దానికి సంబంధించిన ఫుటేజ్ మీకు చూపించే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఇది D J I mini four K drone ద్వారా షూట్ చేసి చూపిస్తున్నాను. పింక్ ఎలిఫెంట్ బ్యానర్ పైన నిర్మితమవుతున్న ఈ ఈ మూవీలో మ్యాడ్ మూవీ హీరో అయినటువంటి అతను, ఆ హీరోనే ఇందులో కూడా హీరో అండి. హిందీ అమ్మాయి, కొత్త అమ్మాయి హీరోయిన్. సో ఇందులో తనికెళ్ళ భరణి గారు, తనికెళ్ళ భరణి గారును ఇంకా బ్రహ్మాజీ గారు, వీళ్ళందరూ చాలామంది ఉన్నారండి ఇందులో. అక్కడ చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లలో ఉండే అది ఆ స్పాట్ చూపించాం కదండి, అక్కడే అదే స్పాట్ అండి, షూటింగ్ స్పాట్. సో ఇక పక్కన పక్క పార్కింగ్ ఏరియా. ఇదంతా ఊరు పల్లెటూర్లు, హైదరాబాద్లో పల్లెటూర్లు ఎలా ఉన్నాయనే విశేషము మన పల్లెటూరు ఏరియల్ వ్యూ నుంచి చూడటానికి అందరికీ అవ్వదు కాబట్టి అది చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మన తెలంగాణ ప్రజలు మన హైదరాబాద్ ఎలా ఉంటుంది అనేది ఈ డ్రోన్ ద్వారా తీసిన వీడియోల ద్వారా మీరు చూసి సంతోషిస్తారని ఆశిస్తూ నేను ఈ వీడియో చేయడం జరిగిందండి. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి, పార్కింగ్ ప్లేసు. కొంచెం దూరంలో మీకు ఇందాక చూపెట్టాను కదండి, అక్కడ షూటింగ్ స్పాట్ అని, అక్కడ లొకేషన్ అండి, షూట్ అక్కడ జరుగుతుంది. ఇది హైవే నుంచి మూడు కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలండి ఈ ఊరికి. ఈ ఊరు పచ్చదనంతో చూశారు కదా, డిసెంబరు నవంబర్ నెల కాబట్టి వర్షాలు రీసెంట్గా ఆగిపోవడం వల్ల మొత్తం ప్రాంతం అంతా పచ్చగా ఎలా ఉంటుందో బాగా నీట్గా ఉంటుందండి ఇక్కడ. సో ఆ బ్యానర్లో తీసిన సినిమా అండి ఇది. బ్రహ్మాజీ గారు, తనికెళ్ళ భరణి గారు, అలాగే ఆశీష్ విద్యార్థి గారు, లేడీ ఆర్టిస్ట్ ఇంకొకరు ఉన్నారు, అలాగే సీను గెటప్ సీను గారు ఉన్నారు, రోహిణి గారు ఉన్నారు. వీళ్ళందరూ ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్నారండి. దానికి సంబంధించిన అవుట్డోర్ వీడియో అండి ఇది. సో ఇంకా మీకు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ వెళ్ళాలంటే ఇంకా ఇందులో స్పెషల్గా చెప్పవలసింది ఏమీ లేదండి. సో మీరు గ్రహించి ఈ వీడియో చూసి చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్లో పెట్టండి. అలాగే లైవ్కి వచ్చినప్పుడు లైవ్లో కూడా మీరు కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలు చూడండి, లేటెస్ట్ అప్డేట్ లేటెస్ట్గా అప్లోడ్ చేసిన వీడియోస్ కూడా చూసి దాని మీద మీ అభిప్రాయాలు, మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ ద్వారా తెలియజేస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుందండి. చూశారండి, ఇది పల్లెటూరు. ఆ ఊరు ఒక స్టార్టింగ్ అండి. అక్కడ స్టార్టింగ్లో water tank, overhead tank water tank ఉంది. చిన్న పల్లెటూరు, చాలా ప్రశాంతంగా చాలా సాఫ్ట్గా చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ ఏరియా మొత్తం. లాస్ట్ ఇయర్ నుంచి మన వాళ్ళు హైదరాబాద్లో షూటింగ్ చేసే వాళ్ళందరూ ఇంతకుముందు ఏ షూటింగ్ కావాలన్నా కూడా రాజమండ్రి, వైజాగ్ అటువైపు వెళ్ళేవాళ్ళు, ఎక్కువ రాజమండ్రి వైపు వెళ్ళేవాళ్ళు. కానీ ఈసారి ట్రెండ్ మారినట్టుందండి లాస్ట్ ఇయర్ నుంచి. అంటే I mean Balagam cinema shooting తర్వాత నుంచి అందరూ ఆల్మోస్ట్ చుట్టుపట్టు ఉన్న తెలంగాణను మొత్తం జల్లెడబట్టి ఎక్కడ ఏ ఏ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేసి అన్ని లొకేషన్లు చూసుకొని ఇక్కడ తెలంగాణలోనే దగ్గరలోనే షూటింగ్ చేసుకుంటూ తక్కువ, అంటే అవుట్డోర్కు బయట వేరే రాజమండ్రి అటువైపు వెళ్తే ఎక్స్పెన్సెస్ ఎక్స్పెన్సివ్గా ఉంటుంది కాబట్టి సో సిటీలో అయితే దగ్గరగా ఉంటుంది కొంచెం పోస్ట్ అదే ఏమంటారు షూటింగ్ సంబంధించిన ఖర్చు కొంచెం తక్కువగా ఉంటుందనే ఆలోచనతోటి ఈ తెలంగాణ చుట్టూ ఉన్న ప్రాంతాలను మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్ర ప్రజలకు అందరికీ చూపించే ప్రయత్నం మన సినిమా వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్న ప్రయోగం చాలా ఫలితంగా సత్ఫలితాలను ఇస్తుంది. సో కాబట్టి మనం కూడా సినిమాలు చూద్దాము, సపోర్ట్ చేద్దాము, ఎంకరేజ్ చేద్దామండి. పైరసీని అరకట్టండి, అరికట్టండి, అరకట్టి కాదు అరికట్టండి. మనం మన వంతు సాయం మనం చేద్దాము. సినిమాలో ఇచ్చి టికెట్ తీసుకొని సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసే వాళ్ళకు ఉన్నంత సంతోషము, దానివల్ల మీరు ఒక టికెట్కు పెట్టే వంద రూపాయలు కానీ, సపోజ్ ఐదు వందలు కానీ, ఐదు వందల మీద ఐదు వందల జీవితాలు ఆధారపడి ఉన్నాయంటే మీకు నమ్మశక్యం కాకపోవచ్చు, కానీ అది మాత్రం నిజమండి. సినిమా ఇండస్ట్రీలో మీలాంటి సపోర్ట్ చేయూత ఉండాలి.